నా లైఫ్ మొడ్డగొడుస్తున్నప్పుడు ఇది సపోర్ట్ చేస్తుంది.
ఎందుకు మూట కురుస్తుంది?
నీకు తెలియదా? నన్ను ఎర్రిపుక్ దాన్ని చేసిర్రు కదరా.
వారితో మాట్లాడినా మీ ఇద్దరి కోసం. ఏ రా ఫస్ట్, ఏ ఇటీ, ఏ అటు పో. ఏంది అబ్బాయిలకు లేని అలవాట్లన్నీ? డే అటు కూర్చో, ఇంకా అతలా కూర్చో కూర్చోరా.
గాడి తప్పని ప్రేమ ఇది, గాడి తప్పిన ప్రేమ.
వస్తే అది మీ ఇద్దరు అండర్స్టాండింగ్, మీ ఇద్దరు అండర్స్టాండింగ్ అప్పుడు
కోవాలి మార్నింగ్ నన్ను ఎందుకు లేపాలి? ఏడుంది
ఇద్దరు కాడు ఉండాలి, ఒక్కడు కాడు ఉంటే లవ్ కాదు దాన్ని అంటారు, అర్థమైందా?
మరి? లేనప్పుడు నన్ను ఎందుకు యూజ్ చేసుకుంటుండు?
ఎవరు యూజ్ చేసుకుంటారు? ఏమైనా చేసినా నీకో అలా అన్నాడు. నాకు ఒక్కటే నిజం చెప్పు, ఎందుకంటే
గుడివాలని లేనప్పుడు నాతో ఎందుకు గేమ్ ఆడుతుండు?
ఏది ఫస్ట్ మీ ఇద్దరికి ఒక క్లారిటీ ఉందా లేదా?
నాకు క్లారిటీ ఉంది, వానికి లేదు. వానికి లేక నన్ను ఇట్లా పిచ్చిపుక్ దాన్ని చేసి ఆడుకుంటుండు వాడు. ఏంది నేను పోతా అన్న, అవును రా వానికి ఇష్టం లేనప్పుడు నేను పోతా అన్నప్పుడు ఎందుకు ఆపాలి?
ఏం చేస్తుండు నీకేమైనా
నన్ను మా అమ్మని ఎందుకు పిలవాలి? అమ్మ తర్వాత అమ్మ, నువ్వు మా అమ్మ కంటే ఎక్కువ మా అమ్మలాగా చూసుకుంటాను ఎందుకు చెప్పాలి? ఇవన్నీ ఎందుకు చెప్పాలి చెప్పు?
పిలిపిరా అంటే నేను పిలిపించిన, నేను దేనికో పిలిపిలే, అర్థమైందా? మీ ఇద్దరు ఏమో అరే యార్ క్యా హై जो ऐसा बात करता मैं बोले तो नहीं सुनता तो.
కెరియర్ కనిపిస్తలే, నా కెరియర్ వదిలేసిన, నా జాబ్ వదిలేసి వాని కోసం వస్తున్నా, నీకు ఇదంతా కనిపిస్తలేదా? వాడిని ఇంత కేర్ తీసుకుంటున్నా,
ఎవరు తీసుకున్నారు? ఎవరి కోసం?
అది నాకుంది ప్రేమ కాబట్టి నేను తీసుకుంటున్నా.
ఏ నువ్వు కథలు ఆడకు ఫస్ట్, వద్దు ఫస్ట్ కూర్చో.
ఇంకా తీసుకున్నా తీసి ఇక్కడ ఇయ్యరా.
ఏంటి ఊకే అవసరమా నీకు?
నాకు మందు కావాలి.
నీకేం కావాలి చెప్పు ఫస్ట్. నీకు వారితో ఏం కావాలి చెప్పు, నేను మాట్లాడతా వారితో.
వాడు నాతో ప్రేమగా మాట్లాడాలి, వాడు నాతో ప్రేమగా మాట్లాడాలి.
ఏ ఏంది
ఏంది?
ఏంది ఫామ్ హౌస్ నుంచి వచ్చినా కానీ చూస్తున్నా.
అరే నా దగ్గరికి ఎవరు రాకండి.
ఏ పిచ్చి దెంగుతుందా నీకు?
ఏ నా దగ్గరికి ఎందుకు పాటలు పెట్టు.
నువ్వు ఫస్ట్ ఆగు. నువ్వు ఏది మందేంది, నువ్వేంది గలీజ్గా?
ఏం చేయమంటావు?
ఏంది ఇవి నిన్ని
ఇది బీర్ అంటారు. నా లైఫ్ మొడ్డగొడుస్తున్నప్పుడు ఇది సపోర్ట్ చేస్తుంది.
ఎందుకు మూట కురుస్తుంది?
నీకు తెలియదా? నన్ను ఎర్రిపుక్ దాన్ని చేసిర్రు కదరా.
ఛీ, నిన్ను నమ్మినరా ఫ్రెండ్ అని ఎర్రిపుగ్దాని చేసిన ఫోన్ చేసి రా నీతో మాట్లాడాలని పిలిపించి ఆ సుల్లిగానితో మాట్లాడిపించిన. సరే పోనా నాన్నతో మాట్లాడిస్తే మొమ్మ మొమ్మ అని ప్రేమగా పిలిచి ఫ్లట్టింగ్ చేసిండ్రా, ప్రేమ ఉన్నట్టు నటించిండు.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పు? నేను వారితో మాట్లాడినా మీ ఇద్దరి కోసం. ఏ రా ఫస్ట్, ఏ ఇటు నువ్వు కథలు ఆడక నా ముందర, అర్థమైందా? చెప్పేది విని ఫస్ట్. ఏంది మొన్నటి నుంచి తాగుతున్నావు, చూస్తున్నా చూస్తున్నా పోనీ పోనీ అని.
తాగకపోతే ఏం చేయాలి చెప్పు?
తాగుతాడు వస్తాడు నీకు ఏమైనా?
బాధ అనేది పోతుంది కదా,
ఏడికి పోతే తాగితే బాధ అవుతుందా?
పోతుంది.
కొడితే దవడ ఒకటి అట్లనే పోతుంది దవడ.
నేను వాడు నిజంగానే లవ్ చేస్తుండేమో, మా అమ్మ వాళ్ళ వాడు ఏమన్నాడు, వాళ్ళ అమ్మ తర్వాత అమ్మలాగా చూసుకుని
వీడికి వస్తుంది తెలుసా స్మెల్? ఏ అటు పో. ఏంది అబ్బాయిలకు లేని అలవాట్లన్నీ? ఏది అవసరమా నీకు ఇవన్నీ?
నాకు బాధ ఉంది కదా, నేను చేసుకుంటా, అలవాటు చేసుకుంటా, అన్నీ అలవాటు చేసుకుంటా.
మౌని నిజంగా నేను
వాడు ఫ్లర్ట్ చేసి అమ్మ తర్వాత అమ్మ అని చెప్పి నన్ను మా అమ్మ అని పిలిచిండు.
చెప్పిండాడు, ప్రూఫ్ ఉందా?
వీడియో చూడు, వీడియో పెట్టారు కదా, అందులో మా అమ్మ అన్నాడు.
అలా లేకపోతే
ఉంటే ఉంటే వాడిని కొడతావా?
ఉందే బాబు, అంతగా అంటున్నా అంటే ఉందేమోలే.
నేను నా లైఫ్ని అసలు నేను ఎట్లుండేదాన్ని ఒకప్పుడు నీకు కూడా తెలుసు. అట్లాంటిది అన్నీ వదిలేసి వాడి కోసం ఇక్కడ స్టే చేస్తున్నా, వాడిని ఇంత కేర్ తీసుకుంటున్నా,
ఎవరు తీసుకున్నారు? ఎవరి కోసం?
అది నాకుంది ప్రేమ కాబట్టి నేను తీసుకుంటున్నా. నేను వాడి కోసం ఇంత చేస్తే వాడు అందరి ముందు, నేను అందరి ముందుకు పోయి రాజు నన్ను లవ్ చేస్తానని అడిగితే వాళ్ళు నమ్మలేదు. వాడు అట్లా అంటాడు కాదు, ఎడిటింగ్ ఉంటుంది అది ఇది అన్నాడు. వాడిని తీసుకుపోయి అందరి ముందు అడిగితే నేనెప్పుడు చేసినా, నేనేంది లవ్ అయిందా? నాకు ఆ మాట గుర్తు తెచ్చుకుంటే ఏ ఇటు ఇయ్యురా, అరే నాకు సీసా వాళ్ళదెంత సీసా తీసుకున్నాకో సీసీ ఇక్కడ ఇయ్యురా,
ఒకటి చెప్పాలా మౌని? ఏ ఫస్ట్ నువ్వు ఏ ఆగు ఫస్ట్ వదులు. ఏ నువ్వు కథలు ఆడకు ఫస్ట్ వదులు, ఫస్ట్ కూర్చో. ఏంటి ఊకే అవసరమా నీకు?
నాకు మందు కావాలి.
నీకేం కావాలి చెప్పు ఫస్ట్. నీకు వారితో ఏం కావాలి చెప్పు, నేను మాట్లాడతా వారితో.
వాడు నాతో ప్రేమగా మాట్లాడాలి, వాడు నాతో ప్రేమగా మాట్లాడాలి, నన్ను లవ్ చేయాలి.
అది ఒకటి చెప్తా విను మౌని, నీకు ప్రేమ అనేది మనం అనుకుంటే పుట్టదు, అది ఇద్దరి మధ్యలో అనుకొని వస్తేనే ప్రేమ అంటారు దాన్ని. అంతేగాని ఒకళ్ళు ప్రేమ ఇచ్చి ఇంకోళ్ళు నాకు ప్రేమ కావాలంటే ఏంది అంటే ఆడపిల్లలు మీరు ఏంది మీరు ఇది అనుకుంటుర్రా మీరు? మీకు
చూసావా నా బతుకు, నా బతుకుల స్టఫ్ కూడా అయిపోయింది. అది నా బతుకు.
మౌని చెప్పేది విను.
ఈ స్టేజ్కి వచ్చిన లాస్ట్ వాడి వల్ల.
ఏంది నీకు నాకు ఎప్పుడు అర్థం కావట్లేదు.
ఆడు నాతో మాట్లాడాలి,
అరే చెప్పేది అర్థం కావట్లేదా? ఇద్దరు కాడు ఉండాలి, ఒక్కడు కాడు ఉంటే లవ్ కాదు దాన్ని అంటారు, అర్థమైందా?
మరి లేనప్పుడు నన్ను ఎందుకు యూజ్ చేసుకుంటుండు?
ఎవరు యూజ్ చేసుకుంటారు? ఏమైనా చేసిందా నీకు?
తప్పు, వాడు అట్లా చేయలేడు.
మరేంది మరి ఏం మాట్లాడుతున్నావు?
కానీ ప్రేమగా మాట్లాడతాడు, మమ్మ అంటాడు.
యూజ్ చేసుకుంటున్నా ఏమో. ఇగో విను మౌని, నువ్వు మౌని మాట్లాడే చెప్పేది విను, మాట్లాడే ముందల మాట జాగ్రత్త, అర్థమైందా?
నేను వానికి అంత చాకరీ చేస్తున్నా నేను వానికి.
నువ్వు ఇష్టం వచ్చాడు మాట్లాడి నోరు జారకు.
నేను తాగినా నేను కరెక్ట్గానే ఉన్నా, నేను ఇష్టం వచ్చినట్టు ఏం మాట్లాడతలే. నాకు తెలుసురా, నన్ను ఒక ఎర్రి పుగ్దాన్ని చేస్తుండాడు, నాకు అర్థమైంది. నేను పోతా అన్న, అవును రా, వానికి ఇష్టం లేనప్పుడు నేను పోతా అన్నప్పుడు ఎందుకు ఆపాలి?
ఏం చేస్తుండు నీకేమైనా?
నన్ను మా అమ్మని ఎందుకు పిలవాలి? అమ్మ తర్వాత అమ్మ, నువ్వు మా అమ్మ కంటే ఎక్కువ మా అమ్మలాగా చూసుకుంటాను ఎందుకు చెప్పాలి? ఇవన్నీ ఎందుకు చెప్పాలి చెప్పు.
అవునే వాడు చెప్తాడు.
పిలువు, నీ ఫ్రెండ్ని పిలిచి మాట్లాడు. నాకు చెప్పనీకి వస్తుంది కదా, నేను ఇంత సఫర్ అవుతుంది నీకు అనిపిస్తుంది, కానీ నీ ఫ్రెండ్ చేసేది నీకు అనిపిస్తుందా చెప్పు.
నేను నిజంగా తెలుసా, ఇగో నేను చాలా పేషెన్స్ ఉన్నాను. అదే నీ ప్లేస్ నా ప్లేస్లో మొగోడు ఉంటే వాడిని కొట్టేస్తుండే తెలుసా.
నువ్వు కొట్టురా, నేను పడతా, ఎందుకంటే నేను తాగిన కాబట్టి నువ్వు కొడతా అంటున్నావు, తప్పులేదు. కానీ వాడు చేసింది కరెక్టా చెప్పు నాకు. నువ్వు
ఇగో ఒకటి చెప్తా విను మౌని, నీకు లవ్ కావాలంటే వాడితో కూర్చొని ప్రశాంతంగా సెట్ చేసుకోవాలి. కానీ 10 మంది ముందర బజార్లో మనం లవ్ అనేది తీయొద్దు, అర్థం? ఇజ్జత్ తీయొద్దు. నువ్వు ఇజ్జత్ తీస్తున్నావు, వాడు అర్థమవుతుందా? అసలు నువ్వు ఒక నిమిషం, మొన్న నాతో ఏం ఛాలెంజ్ చేసినావు నువ్వు ఫామ్ హౌస్లో? అరే అందరికి అవి ఫస్ట్ ఆగు, నువ్వేమన్నావు నాతో?
ఇజ్జత్ తీస్తున్నా అనకురా, నేను తీసుకోలేను.
అరే వాడు లవ్ యాక్సెప్ట్ చేసేసిండ్రా అన్నాడు. నేను ఆడ నాకు తెలియదు కూడా తెలియదు, నాకు తెలియకుండా వీడియో అప్లోడ్ అయిపోతుంది ఆడ ఛానల్లో. వాడితో మాట్లాడితే లేదమ్మా నేనే వేయించిన బారే మీ ఇద్దరం
అప్పుడు నువ్వు ఫోన్ చేస్తేనే కదా నేను వచ్చినా, నన్ను ఎర్రిపుగ్దాన్ని చేసినావు పిలిపించి.
ఏంది అవు నిన్ను ఒకటి చెప్తే విను, వాడు ఏమన్నాడు తెలుసా? అరే పాపం ఆ అమ్మాయి సఫర్ అవుతుందిరా, ఇంటికి పోతా అంటుంది, నేను ప్రశాంతంగా మాట్లాడతా, నేను ఫోన్ చేస్తే లేపట్లే కట్ చేస్తుందిరా, అందుకని నువ్వు ఒకసారి ఏ
స్టఫ్ అయిపోయింది. నువ్వు చెప్పు, మీ ఫ్రెండ్ని పొగుడుతున్నావు కదా, పొగుడు.
నువ్వు ఎందుకు నువ్వు నేను చెప్పేది విను మౌని. ఇగో వాడు ఒక్కటే మాట్లాడాడు, అరే నేను ఒకసారి కూర్చొని మాట్లాడతారా పిలిపిరా అంటే నేను పిలిపించిన, నేను దేనికో పిలిపియాలి, అర్థమైందా? మీ ఇద్దరు ఏమో అరే యార్ క్యా హై जो ऐसा बात करता है बोले तो नहीं सुनता तू.
ఆడేమో మా అమ్మ అని పిలుస్తాడు, నువ్వేమో ఫ్రెండ్ అని చెప్తున్నావు. ఇద్దరు కలిసి మస్తు నాటకాలు ఆడుతున్నారు కదా, సూపర్.
ఏ
పగలు నా దగ్గరకు వస్తా.
మౌన్ ఏ నువ్వు కథలాడుతున్నావా? ఫస్ట్ నువ్వు లేవు లే కూర్చో, నేను కథలా కూర్చో కూర్చోరా.
బీరీ నాకు బీరీ
గాడి తప్పని ప్రేమ, ఇది గాడి తప్పిన ప్రేమ.
బీరీ అని చెప్పిన నాకు.
మౌని కొడతా నేను, చెప్పి ఆడ కూర్చో.
మీరు నన్ను ఎర్రిపు అందరికీ తెలుసు, తెలిసి కూడా నన్ను ఎర్రిపుక్ దాన్ని చేసి ఆడుకుంటున్నారు చూడు. సూపర్ సూపర్.
మౌని ఫస్ట్ ఇట్రా రావే కూర్చోరా కూర్చో.
నన్ను ఎర్రిపుక్ దాన్ని చేసి ఆడుకుంటున్నారు అందరు.
ఎవరు ఆడుతున్నారు ఎడిపు చేసి?
మీరు నేను ఆడతలే, మీరు ఆడుతున్నారు.
నువ్వు డ్రామాలు ఆడుతున్నావు, నీకేం కావాలి చెప్పు.
వాడికి నా మీద ప్రేమ లేకపోతే వాడు నన్ను ఎందుకు అసలు ఏ ఇంటెన్షన్తో నాతో మాట్లాడుతుండో చెప్పు.
అరే ప్రేమ ప్రేమ ఒకటి చెప్తే విను మౌని, ప్రేమ అనేది ఇద్దరి మధ్యలో ఇప్పుడే చెప్పినా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, అర్థమవుతుందా? ప్రేమ అనేది ఇద్దరు ఒక్కరి చేతిలో దొరకదు, ఇద్దరు అండర్స్టాండింగ్ ఉంటేనే దొరుకుతుంది.
అప్పుడు మా అమ్మని ఎందుకు పిలవాలి చెప్పు? మా అమ్మని ఎందుకు పిలవాలి? నేను చాయిస్ ఎందుకు తీసుకోవాలి?
వస్తే అది మీ ఇద్దరు అండర్స్టాండింగే, మీ ఇద్దరు అండర్స్టాండింగ్ అప్పుడు
మార్నింగ్ నన్ను ఎందుకు లేపాలి? ఏడుంది
ఏడుందంటే అప్పుడు నువ్వు ఇగో ఒకటి చెప్తా విను, లేదు అన్నప్పుడు నువ్వేం చేయాలి?
అండర్స్టాండింగ్ ఏడుంది, ఏడుంది లేదు. అరే మీ అందరికీ దండం రా బాబు, నన్ను ఒక ఎర్రి పుగ్దాన్ని వేసి ఆడుకుంటున్నారు.
ఎవరైనా బుక్ చేస్తుర్రు?
ఆడు నువ్వు ఫ్రెండు ఫ్రెండ్ అని నువ్వు మమ్మ మమ్మ అని వాడు మంచిగా ఆడుకుంటున్నారు నాతో, నాకు అర్థమైంది.
నేను ఒకటి చెప్తా విను Mouni, ఒకటి చెప్తా. ఇగో ఒకటి చెప్పాలా, వాడికి ఒకటే, వాడు ఏమన్నాడు తెలుసా? అరే నేను ఫస్ట్ టైమే సంక నాకిపోయినా, నాకు నెక్స్ట్ టైం ఇక మళ్ళా గుడివాళ్ళ లేదురా అని అన్నాడు. నాకు ఒక్కటే నిజం చెప్పు, ఎందుకంటే
గుడివాళ్ళని లేనప్పుడు నాతో ఎందుకు గేమ్ ఆడుతుండు?
కెరియర్ మీద వాడు ఫోకస్లో వాడు ఉన్నాడు, నీకు అర్థమవుతుందా? వాడు నువ్వంతా నువ్వు చిల్లర చిల్లర రేకు Mouni.
ఏ పోరా, నేను అంత తాగబోద్దానిలా కనిపిస్తున్నానా నీకు? అంటే ఆవో నీకు వాని కెరియర్ కనిపిస్తుంది, నా కెరియర్ కనిపిస్తలే.
నేను
నా కెరియర్ వదిలేసిన, నా జాబ్ వదిలేసి వాని కోసం వస్తున్నా, నీకు ఇదంతా కనిపిస్తలేదా?
నీకు ఇగో నువ్వు జాబ్ వదిలేసినావు, నేను అదని అనట్లే. ఒక అబ్బాయి ఇగో ఒక అమ్మాయి ఇంట్లో కూర్చొని సాధగలుగుతారు.
అరే మీరు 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 అబ్బాయిలు రా, మీరు మీరు ఒకటే, ఎంతైనా వానికే సపోర్ట్ చేస్తావు. నేను చేసింది ఏది మీకు కనిపిస్తలేదు, వాడు చేసింది ఒకటే మీకు కనిపిస్తుంది.
Mouni నేను నీకు చెప్పేది అర్థమవుతుందా? వాడు ఫస్టే ఒక దాంట్లో ఉన్నాడు, వాడికి పెద్ద ఇది పడ్డది, దానివల్ల నేను నెక్స్ట్ టైం వాడు నమ్మనికే వాడు భయం పడుతున్నా అంతే.
ఏదన్నా పడన్రా,
నేను నీతో లవ్లో వాడికి ఇగో చెప్పాలా ఫస్ట్ ఆల్, ఇగో మీకు ఇద్దరికి ఒక క్లారిటీ ఉందా లేదా ఫస్ట్ చెప్పు. ఏ సైడ్ గెట్ ఫస్ట్ చెప్పు, ఏది ఫస్ట్ మీ ఇద్దరికి ఒక క్లారిటీ ఉందా లేదా?
ఆగు, నేను నా అన్ని ఏంటి నాకు క్లారిటీ ఉంది, వానికి లేదు. వానికి లేక నన్ను ఇట్లా పిచ్చిపుక్ దాన్ని వేసి ఆడుకుంటుండు వాడు.
అసలు ఏందే మీ పని నాకు అర్థం కావట్లే.
అసలు నేను ఎట్లుండాల్సిందాన్ని, నేను ఏంది ఎట్లుండాల్సిందని, ఎట్లయినా నేను అందరిని వదులుకొని నా ఫ్యామిలీని పక్కన పెట్టి నా అక్కడ నా ఫ్యామిలీని మేనేజ్ చేయలేకపోతున్నా, ఇక్కడ వీడిని వదులుకోలేకపోతున్నా, నేను ఎంత హ్యాండిల్ చేస్తున్నా, నా పెయిన్ అనేది నీకు అర్థమవుతుందా?
Mouni నిజంగా చెప్పాలా, నిజం
ఎప్పుడు ఎవడు వానికే సపోర్ట్ చేస్తావు, ఎప్పుడు ఎవడు వానిదే కరెక్ట్ అంటావు, వాని కెరియరే అంటావు, వాని ఎడిటింగ్ అంటావు.
నేను వాడిది కరెక్ట్ అని ఒక నిమిషం ఆగు.
నేను తప్ప అనట్లేను.
నేను కలిపేటోని కాకపోతే మొన్న ఎవరిని నీ గుట్ట మీద ఎవరు పిలిపించారు? నేనేగా.
నువ్వు పిలిస్తేనే కదా నేను కూడా వచ్చాను.
మరి మరి నువ్వు అంటావు కదా మీ దోస్త్ మీ ఫ్రెండ్ సైడే కలుస్తున్నావు అని.
మరి నువ్వు ఇప్పుడు అంటావు అవును, ఇప్పుడు నువ్వు ఎట్లన్నావు మరి?
ఏమని?
వాని కెరియర్ ఉంది, వాని కెరియర్ చూసుకోవాలి అంటే మరి నా కెరియర్ కనిపిస్తలేదా నీకు?
నేను చెప్తా విను. ఒక ఆడది పెళ్లి చేసుకొని ఇంట్లో అయినా కూర్చోగలుగుతుంది. ఒక మొగోడు ఒక పని చేయకపోతే, పని మీద ఫోకస్ పెట్టకపోతే జీవితం అనేది ముందరకు సాగదు తెలుసా అది.
అరే నా ప్రేమ, నేను పాడే బాధ, నా పెయిన్ ఏది మీకు ఎవ్వరికి అర్థం కాదు, నాకు అర్థమైపోయింది.
రే Rajan సుల్లిగా.